అమ్మయ్య, ప్రాక్టీస్ డేస్ అన్ని అయిపోయి వెల్ఫేర్ వచ్చేసింది. ఈ రోజు మాకు వెల్ఫేర్ అనమాట. మా వెల్ఫేర్ కి నేను ఇలా రెడీ అయ్యాను. ఈ రోజు నేను కట్టుకున్న సారీ ఎంత ఉండొచ్చో గెస్ చేసి కింద కామెంట్ చేయండి. అలాగే ఈ సారీలో నేను ఎలా ఉన్నానో కూడా కింద కామెంట్ చేసి చెప్పండి. చాలా మంది ముందు వీడియోస్ లో మీరు వెల్ఫేర్స్ గురించి ఎందుకు వీడియో చేయట్లేదని చెప్పి కొంతమంది అడిగారు. అసలు మాకు 3 మంత్స్ నుంచి వెల్ఫేర్స్ జరుగుతాయి కదా, నేను వెల్ఫేర్స్ గురించి వీడియో చేయడానికి 3 మంత్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట మాకు మళ్ళీ వెల్ఫేర్ జరిగింది. ఈ రోజు మేము కాశ్మీర్ వచ్చిన తర్వాత ఇది మూడో వెల్ఫేర్ అనమాట. ఫస్ట్ వెల్ఫేర్ లో నేను డెకరేషన్ లో పార్టిసిపేట్ చేశాను. సెకండ్ వెల్ఫేర్ లో నేను సాంగ్ పాడాను. ఇది థర్డ్ వెల్ఫేర్ కదా, ఇందులో కూడా నేను సాంగే పాడాను. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చూసారా, ముందు వెల్ఫేర్ లో నేను తయారు చేసినవే. ఆ వెల్ఫేర్ అయిపోయిన తర్వాత వీటిని పీకేసి జాగ్రత్తగా ఇప్పటి వరకు దాచి మళ్ళీ ఈ వెల్ఫేర్ కి డెకరేషన్ చేసేసారనమాట. ఇంకా లాస్ట్ గా వెల్ఫేర్ గురించి చెప్పమంటే నేను ఏం చెప్తానంటే ప్రతి ఒక్కరు కూడా వెల్ఫేర్ మీట్ లో పార్టిసిపేట్ చేయాలనే చెప్తాను. వెల్ఫేర్ మీట్ లో మనకి ఏం చెప్తారంటే ఏం చెప్పరు, మనల్ని కొంచెం మోటివేట్ చేస్తారనమాట. హస్బెండ్స్ డ్యూటీ ప్రశాంతంగా చేయాలి అంటే వాళ్ళని మనం ఇంట్లో ప్రశాంతంగా ఉంచాలి కదా, అదే చెప్తారనమాట. ఇంకా మన యూనిట్ గురించి చెప్తారు, మన యూనిట్ ఎంత గొప్పదో చెప్తారు. ఒక స్ట్రాంగ్ సోల్జర్ వెనక అంతకన్నా స్ట్రాంగ్ గా ఉండే ఉమెన్ ఉంటది, అది మనమే అని చెప్పేసి కొంచెం పొగుడుతారు అంతే.